మాజీ మంత్రి కేటీఆర్ దిష్టిబొమ్మని దగ్ధం చేశారు కాంగ్రెస్ మహిళా కార్యకర్తలు. నాంపల్లి చౌరస్తాలో టీపీసీసీ మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు సునీతారావు ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. మహిళల మీద ట్రోల్ చేసిన కేటీఆర్ వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. వారు మహిళలపై అనుచిత వ్యాఖ్యలు మానకపోతే తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. కేటీఆర్ తీరు మార్చుకోకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో సైతం జీరోకి పరిమితం అవుతారని వారు హెచ్చరించారు.
అమ్మా, ఇది జరపండి, ఇది జరపండి. ఆయన బొమ్మ కడ్డం ఉంది ఆయన.